సువార్తిక ఉద్యమ పితామహుడైన విలియం కేరీ మరణ పడక పైన ఉన్నప్పుడు ఆయన అనుచరులు ఆయన చుట్టూ చేరి ఆయన గురించి గొప్పగా మాట్లాడుకోవడం విన్నాడంట. అప్పుడు తన అనుచరుల్లో ఒకరైన అలెగ్జాండర్ డఫ్ ను దగ్గరికి పిలిచి, నా కోసం ప్రార్థన చేయండి అని అడిగాడంట. ఆయన ప్రార్థన చేసి అందరూ ఆమెన్ అని చెప్పగానే తన చిన్ననైన స్వరంతో డఫ్ తో ఇలా అన్నాడంట, నేను చనిపోయిన తర్వాత నా గురించి కాదు, నా రక్షకుడైన యేసుక్రీస్తు గురించి మీరు మాట్లాడండి అని. ఈరోజు తమ పేరు కోసం ప్రాకులాడుతున్న ఈ దినాల్లో విలియం కేరీ చెప్పిన మాటలు మనందరికీ ఎంత గొప్ప ఆదర్శమో కదా. కనుక దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసమును కాపాడుకుంటుని. తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 7-8 వచనాలు. ప్రియమైన వార్లారా, మన జీవితాల్లో ప్రభు యొక్క గొప్పతనాన్ని అనుభవించడానికి ఆయనను మాత్రమే మహిమపరుతాం, ఆయనను మాత్రమే ఘనపరుతాం, మన విశ్వాసాన్ని కాపాడుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.